ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 415వ భాగం. జీవన్ముక్తుని యొక్క వ్యవహార శైలిని వివరిస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా జీవన్ముక్తుడు కాలాన్ని ఎలా చూస్తాడో చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నారు మహర్షి, రామా, నువ్వు ఉన్నది వర్తమాన కాలంలో. రాముడే కాదు, మనమందరం కూడా ఉన్నది వర్తమాన కాలంలోనే. అయితే వర్తమాన కాలంలో ఉన్న మనము ఎల్లప్పుడూ గతాన్ని గురించి భవిష్యత్తుని గురించే ఆలోచిస్తూ ఉంటాం. భూతాన్ని గురించి కానీ భవిష్యత్తుని గురించి ఆలోచిస్తుంటాం. మనం ఉన్నదేమో వర్తమాన కాలంలో, ఆలోచించేదేమో జరిగిపోయిన కాలం కానీ జరగబోయే కాలాన్ని గురించి కానీ. ప్రస్తుతం ఉండేది వర్తమానమే, లేని భూత భవిష్యత్ కాలాల గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడు ఎంత ఆలోచించినా మనము జరిగిపోయినటువంటి ఆ గత కాలాన్ని మళ్ళీ తేగలమా? తేలేం, మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు కూడాను మనసు ఎవరైనా పరిశీలించండి, మనం కూర్చుని మనసు గమ్మనుండదు. మనసు అంటేనే ఆలోచనలు. ఆ ఆలోచనలు దేనికి సంబంధించి ఉంటాయి? జరిగిపోయిన సంఘటనల గురించి అన్నా ఆలోచిస్తుంటాం, భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి ఊహలైనా చేస్తూ ఉంటాం అన్నమాట. గడిచిపోయిన కాలం ఎప్పుడు తిరిగి రాదు. గతం ఇప్పుడు ఇక్కడ ఈ వీడియో మొదలుపెట్టి ఒక 1 సెకండ్ 1 మినిట్ అయి ఉంటుందేమో, ఆ మినిట్ తిరిగి మళ్ళీ రాదు. గతాన్ని గురించి ఆలోచించినందువల్ల అది వెనక్కి మనం ఆ కాలాన్ని మనం తిరిగి తీసుకురాలేము. అలాగే భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనం చెప్పలేం. రాబోయే కాలంలో ఇప్పుడే ఈ క్షణంలో, ఈ క్షణం తర్వాత భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి భూతాన్ని భవిష్యత్తును కాదు ఆలోచించవలసింది. మనం ఎక్కడ ఉండాలి అంటే వర్తమానంలో అంటాడు శంకర భగవత్పాదులు. కేవలం వర్తమానాన్ని భగవత్ స్వరూపంగా చెప్తారు. మనం ఉండవలసింది భూతకాలంలో కాదు, భవిష్యత్తులో కాదు, వర్తమానంలో.
ఇప్పుడు మామూలుగా సాధన విషయమే చూసామనుకో, భూతకాలంలో మనం ఏదైనా సాధన, ఉదాహరణకి మనం శ్రవణం చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఈ శ్రవణాన్ని గడిచిపోయిన కాలంలో చేయగలమా? ఎప్పుడు చేయాలా శ్రవణం? వర్తమానంలో చేయాలి. సాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడాను భూత భవిష్యత్తులు ఉండకూడదు, వర్తమానంలోనే జరగాల సాధన అన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. సాధన చేయవలసింది గడిచిపోయినటువంటి కాలంలో కాదు, ఇంకా రానటువంటి భవిష్యత్తులోనూ కాదు. నిన్న అది అయిపోయింది ఆల్రెడీ, రేపు ఇంకా రాలేదు. ఉన్నదేది? వర్తమానం మాత్రమే. కాబట్టి మనం భూతకాలాన్ని మనం ఆలోచిస్తున్నామంటే ఇంకా అయిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నాం, భవిష్యత్తుని గురించి ఆలోచిస్తున్నామంటే ఇంకా పుట్టని దాని గురించి ఆలోచిస్తున్నాం. కాబట్టి సాధన చేయవలసింది వర్తమానంలో. వర్తమానాన్ని ఎవడైతే చక్కగా వాడుకుంటాడో వాడే వృద్ధిలోకి వస్తాడు. వర్తమానాన్ని విస్మరించిన వాడు సక్సెస్ అయ్యేటువంటి ఏ లౌకికమైనటువంటి పారమార్థికంలో కానీ అవకాశమే లేదు. వశిష్ఠ మహర్షి మనం ఏం చెప్తున్నా అంటే ఎప్పుడు వర్తమానంలోనే ఉండండి, భవిష్యత్తును గురించి ఎదురు చూడడం మానాలి, గతాన్ని గురించి ఆలోచించడం మానాలి. వర్తమానాన్ని నువ్వు మళ్ళీ ఇంకో రకంగా చూడొద్దు, భవిష్యత్ దృష్ట్యా చూస్తుంటావు, భవిష్యత్తు దృష్టి పెట్టుకుని వర్తమానాన్ని చూస్తుంటావు, అది కూడా తప్పే. అట్టాంటి వర్తమానం కాదు మనకు కావాల్సింది. అటు భవిష్యత్తును కొట్టే, ఇటు గతాన్ని భూతాన్ని కొట్టేసి రెండుటిని కొట్టిపారేసి వర్తమానంలోనే ఉండు. అది నిజమైనటువంటి వర్తమానంలో ఉండడం, ఎప్పుడు ఉండే వర్తమానం అదే. కాబట్టి వర్తమానంలోనే ఉండడం అంటే ఏంటంటే అటు భవిష్యత్తుని ఇటు గతాన్ని పూర్తిగా తీసేసేయి. అలాగే ఆ భవిష్యత్తును ఎప్పుడు కూడాను జరిగిపోయిన దాని గురించి కూడా మనం ఎప్పుడు ఆలోచించకూడదు. అప్పుడు ఏమందంటే ప్రతి ఒక్కటి కూడాను వర్తమానంలోనే సాధన అనేది కొనసాగేటట్టు చూడు. అప్పుడు ఏమవుతుంది, అటు వర్తమానాన్ని గతాన్ని రెండింటిని వదిలేస్తే ప్రతి ఒక్కటి కూడా మనం సాధనగా మార్చి చూడగలిగినట్లయితే చూడగలిగే స్థితికి నీవు వస్తావు.
అటువంటి వాడు జీవన్ముక్తుడు అలా చూస్తాడు. ఎప్పుడు వర్తమానంలోనే ఉంటాడు, గతాన్ని భవిష్యత్తుని ఆలోచించడు. ఆ విధంగా ఉంటాడు జీవన్ముక్తుడు. అతను ఇంకా ఎట్లా ఉంటాడో తెలుసా? ఒక నటుడులాగా ఉంటాడు. అంటే ఇప్పుడు కాలాన్ని ఎలా చూస్తాడో చెప్పాడు, ఇప్పుడు నటుడులాగా ఉంటాడు అంటున్నాడు అనమాట. ఒక నర్తకుడులాగా, నటుడులాగా ఉంటాడు. నటుడు ఏం చేస్తాడు? రకరకాల వేష, రామారావు ఉన్నాడు, పేదవాడి వేషం వేస్తాడు, ధనికుడు వేషం వేస్తాడు, కృష్ణుడు వేషం వేస్తాడు, దుర్యోధనుడు వేషం వేస్తాడు, భీముడు వేషం వేస్తాడు. ఏ వేషంలో ఉంటే ఆ పాత్రను పోషిస్తూ ఉంటాడు. వాడు రాజు వేషం వేసినా, బంటు వేషం వేసినా, ఏది వేసినా సరే ఏ వేషమైనా వేస్తాడు. ఆ రామారావుని పిలిచి, అయ్యా ఏమయ్యా నువ్వు బంటు వేషమేనా, నేను వేయను, నేను కృష్ణుడే వేస్తానంటే కుదరదు కదా. నటుడంటే ఏ వేషం ఇచ్చినా వేయాలన్నమాట. అలా ఉంటాడట జీవన్ముక్తుడు. అలా ఉంటాడు వాడు. భక్తుల్లో కలిసి ఉంటే భక్తుల్లాగా ఉంటాడట, భజన చేస్తూ ఉంటాడట భక్తులతో పాటు. ఇంకా చెప్పండి, మోసగాళ్ళలో ఉంటే వాళ్ళ మధ్య కూడా అలాగే ఉంటాడట. శఠుల మధ్య, జడుల మధ్య ఉంటే జడులుగా ఉంటాడట. పిల్లల దగ్గర పిల్లవాడిగా ఉంటాడట, వృద్ధుల దగ్గర వృద్ధుడుగా ఉంటాడట, యువకుల దగ్గర యువకుడిలాగా ఉంటాడట. ఇలా జీవన్ముక్తుడు ఎవరి మధ్య ఉంటే వాళ్ళలాగా ఆ వేషం వేసుకుని తిరుగుతూ ఉంటాడట. ఎందుకు ఇట్లా అంటే అతన్ని నువ్వేం చూస్తున్నావు? ప్రాపంచిక దృష్టితో నువ్వు చూస్తున్నావు, అతని దృష్టి వేరే దృష్టి, అంతా ఒకటే అతని దృష్టి. ఆత్మ దృష్టిలో ఉంటాడు అతను. సర్వము సచిదానంద పరమాత్మ దృష్టితోనే ఉంటాడు అతను అన్నమాట. ఒక మూఢుడు, ఒక తెలివిలేని వాడి దృష్టి ఎలా ఉంటుందో ప్రాజ్ఞుడి దృష్టి కూడా అలాగే ఉంటుందట. ఒక జీవన్ముక్తుడు, ఒక మామూలు వాడు ఇద్దరు ఒక రకంగానే ఉంటారట. ఏంటి ఇతని విశేషం అంటే అదే వైరుధ్యం. ఆ వైరుధ్యం అంతా కూడాను ఆ ఏకత్వంలో ఉంది. అతను భావన చేసే ఏకత్వం అంతా ఒకటే అన్న ఏకత్వ భావనలోనే ఉంటాడే. ఆ ఏకత్వంలోనే ఉంది వైరుధ్యం అంతా. ఆ ఒక్కడే ఇన్ని రకాల వేషాలు వేస్తున్నాడు, రామారావే అన్ని రకాల వేషాలు వేస్తున్నట్టు ఆ వైరుధ్యం అంతా కూడాను ఆ ఒక్క రామారావులోనే ఉందన్నమాట. ఆ ఒక్క రామారావే ఇన్ని వేషాలు వేసుకుని కనపడుతున్నాడు అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.